SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to SREE NEWS. Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు గ్రామానికి చెందిన కాంపాటి బాబురావు గ్రామదేవత బొడ్రాయికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీధంధారయామి గంధస్యోపరి అలంకరణార్థమక్షితాన్ సమర్పయామి. వనస్పచ్ఛద్భవైర్దివ్యైర్నానాగంధేషు సమృతః ఆగ్రే సర్వదేవానాం ధూపయం ప్రతిగుత్సతాం ధూపమాఘ్రాపయామి కంఠానాం శ్రావయామి సాక్షాత్ దీపం సందర్శయామి. దైవేః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాద్వేహయం శం నోऽస్తు పదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఆవాహనాది క్షేత్రపాలకధిష్టాన దేవతాభ్యో నమః. శ్రీమన్మహాశ్రీం శీతలా పరమేశ్వర స్వామినే నమః. నారీకల మహనైవేద్య సమర్పయామి. చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ. శీతలా పరమేశ్వర స్వామినే నమః. ఆవాహనాది క్షేత్రపాలకధిష్టాన దేవతాభ్యో నమో నమః. జుట్టు మీకెళ్ళి ఉంచుకోండి స్వామి. జుట్టు మీకెళ్ళి ఉంచుకోండి. ఊర్ధ్వం జిగాద్వేహయం శం నోऽస్తు పదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం భద్రం కర్ణే శృణుయామ దేవ భద్రం పశ్యేమాక్షిభిర్యత్రాః స్థిరైరంగైః తుష్టువాగుంసస్తనూభిః స్వస్తి న ఇంద్రావృద్ధ సవాహ స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి దాతు. ఓం శాంతి శాంతి. స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు బేహయం శం నో సహస్రాక్ష సహస్రపాతం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం పుష్పనేః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచం ధ్వగం మసః.
కేబుల్ వస్తుంది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 100 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన గ్రామదేవత బొడ్రాయిని గ్రామస్తుల సహకారంతో ఏర్పాటు చేయటానికి ముందుకు వస్తానని, నా సాయశక్తులా గ్రామానికి సేవ చేస్తానని అన్నారు.
ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు గ్రామంలో గత 100 సంవత్సరాల క్రితం వేసినటువంటి బొడ్రాయి ఈ రోజు వరకు కూడా కొనసాగుతుంది. కాలక్రమేణా రోడ్లు పైకి రావడంతో ఆ బొడ్రాయి కొంచెం భూమిలోకి వెళ్ళిపోయింది. దీంతో గ్రామస్తులందరూ కూడా ఆలోచిస్తున్నారు, దాన్ని ఎలా పైకి చేయాలి, దాని కార్యక్రమాన్ని శ్రీకారం చూడడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. గ్రామస్తులను అడిగి వారి మాటలు తెలుసుకుందాం.
తాతల తండ్రులు చనిపోయారు, మాకు తెలియదు. ఇక్కడ పిండిపోల గ్రామంలో ఎవరికి తెలిసిన వాళ్ళు లేదు బొడ్రాయి ఇది. అయితే పిండిపోలు గ్రామం విలేజ్ అంటే ఇక్కడ వచ్చేసి ఎదుల చెరువు, బిసాస్పల్లి తండా, మనకు వచ్చి పాపయ్యగూడెం, ఇక్కడ కేశాపురం మొత్తం కూడా ఆమ్లెట్ విలేజ్లు మాకు పిండిపోలు గ్రామానికి. పాపయ్యగూడెంలో బొడ్రాయి వేశారు పాపం పిల్లగాళ్ళు, చిన్న చిన్న ఊరు. ఇక్కడ బిసాస్పల్లి తండాలో కానీ బొడ్రాయి వేసి దేవుడు గుడి కట్టారు, అంబోధనేసారు వాళ్ళు. మళ్ళీ వెదుల చెరువులో కూడా పాపం దేవుడు గుడి కట్టారు వాళ్ళు.
బొడ్రాయి వేసుకుర్రు, మళ్ళీ వచ్చేసి ఆమోదనేశ్వరాలు. మళ్ళా ఇక్కడ మన పిండిపోలు ఆమ్లెట్ విలేజ్ ఇక్కడ ఏది కేశాపురం వాళ్ళు కూడా అక్కడ దేవుడు కట్టించిండు, అక్కడ బొడ్రాయి కూడా వేశారు. మాకు ఇంత గ్రామం ఉంది, డబ్బులు ఉన్న మనుషులు అందరూ ఉండరు, మేము సహాయ సహకారాలు అన్నీ చేస్తున్నాం. వీళ్ళు ఒకరికొకరు పంచాయతీలు పెట్టుకొని నువ్వెంత నేనెంత అనుకొని బొడ్రాయి కూడా చేస్తా ఉన్నారు ఇప్పుడు.
బొడ్రాయి వేయడానికి కారణం, మీకు ఆగిపోవడానికి గల కారణం ఏంటి? ఎవరు దీనికి సహకరించట్లేదు? ఎవరు సహకరిస్తే ఈ కార్యక్రమం ముందుకు సాగుతుందని మీరు అనుకుంటున్నారు?
అంటే సార్ ఒక ఆయన ఏమంటాడు, నేను ఒక్కనే మొత్తం డబ్బులు ఇస్తా, నేను బొడ్రాయి వేపిస్తాను ఒక మనిషి అంటాడు. ఇప్పుడు ఈ గ్రామ ప్రజలు ఏంటంటే ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, తలా ఒక చెయ్యి వేస్తే బొడ్రాయి తయారవుతుంది. ఇక్కడ అందరూ రెడీగా ఉన్నాం. నేను ఒక్కనే ఉన్నాను సార్, రానుమూడి వెంకటేశ్వర నా పేరు. నేను ఊరు మొత్తం భోజనాలు పెడతా, బొడ్రాయి కార్యక్రమం చేస్తే మొత్తానికి నేను ఒక్కరిని ఇస్తా. నీ చిన్న కుటుంబం నాది, అట్లాంటి మనుషులు ఉండరు. తలా ఒక చేయిస్తే అందరం సమానంగా, చిన్న మనిషి కూడా అందరు సమానానికి పోయి వెళ్ళిపోతే బొడ్రాయి తయారైపోతుంది.
బొడ్రాయి దాదాపుగా వేసి 100 సంవత్సరాలు దాటింది అంటున్నారు మీ గ్రామంలో.
200 సంవత్సరాలు దాటిపోయింది సార్, 200 సంవత్సరాలు దాటిపోయింది.
దీనికి బొడ్రాయికి మీరు మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడానికి మీ సహకారం ఏమైనా అందిస్తారు మీ గ్రామానికి?
సహకారమే కాదు, చాలామంది మంచి ధనవంతులు ఉన్నారు, ఆర్థికంగా ఉన్నారు, చాలా చదువు మేధావులు ఉన్నారు. మరి దీనికి కారణం ముందుకు ప్రజలు కూడా కావాలని ఎంతో కాన్సెప్ట్తోని ఓ సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కూడా ఈ బొడ్రాయి చాలా ఆధీనంలో ఉన్నది. ఈ బొడ్రాయి వేయాలనేది చాలామంది ప్రజలందరి కోరిక. కానీ అది ఎవరు ముందుకొచ్చి సహకరించేటట్టు లేరు. అది ఎప్పటికప్పుడు పెండింగ్ పడి అలాగ అలాగ ఆగుతుంది. ఈ ప్రజల సహకారంతో మరి ఈ కొద్ది రోజుల్నే అందరూ ఒక ఆశయంతో బొడ్రాయిని వేయాలనేది మరి ముందుండి ప్రజల సహకారంతో చేయాలనే కాన్సెప్ట్ గ్రామానికి మొత్తానికి ఉంది. కానీ ఎవరూ బొడ్రాయిలాగా నిలబడే వ్యక్తి లేక అది అలాగనే స్తంభించి ఆగిపోవడం జరుగుతుంది. దానికి
ఈ బొడ్రాయి పునఃప్రతిష్ఠ కార్యక్రమం మీరే ఎందుకు శ్రీకారం చుట్టకూడదు?
స్వీకరించటం అంటే ఆర్థికమైనటువంటి వ్యవహారం కూడా ఉన్నది. అలాగా ఒక్కడమే చేయాలని అంటే అది ముందుకు సాగే అటువంటి ఈ ప్రజల సహకారం కావాలి తప్ప ఆర్థికంగా ఎన్ని పెట్టినా సరే ప్రజలు వెనకాల ఉండి ప్రోత్సహించితే అది ఒక మంచి మార్గంతో మంచి సమస్యతో ముందుకెళ్తుంది పెద్దలు. కానీ మనం వేయటానికి ముందుకెళ్ళటానికి సందిగ్ధంగానే ఉన్నాం. కానీ ప్రజల సహకారం కూడా ఉండాలనేది ఒక కోరిక. అది.
గ్రామ దేవత అయినటువంటి బొడ్రాయిని పునఃప్రతిష్ఠ చేయాలని గ్రామస్తులందరి మనసులో ఉన్నా కానీ అందరూ కలిసి రాకపోవడంతో దీనికి కార్యక్రమం వెనకబడుతుందని గ్రామస్తులందరూ ఒకే తాటిపై కలిసి వచ్చి త్వరలోనే గ్రామదేవత అయినటువంటి బొడ్రాయి పండుగను పునఃప్రతిష్ఠ చేసి గ్రామస్తులందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. SREE NEWS video journalist భానుతో కరుణాకర్.
Sree News.
SREENEWS మీ NEWS.